ఎన్నికల ఫలితాల కోసం కేవలం ఒక్కరోజే గడువు ఉండటంతో నేతల్లో ఆందోళన, ప్రజల్లో ఉత్కంఠత పెరిగిపోతుంది. సర్వేలు గుబులు పుట్టిస్తున్నాయి. జాతీయ మీడియా అంచనాకు స్థానిక మీడియా అంచనాకు తీవ్ర వ్యత్యాసం ఉంది. పెరిగిన మహిళల ఓటింగ్ వైసీపీకి అనుకూలమని లోకల్ మీడియా చెప్తుంటే, పెరిగిన ధరలకు వ్యతిరేకంగా మహిళల ఓటింగ్ కూటమికి అనుకూలమని జాతీయ మీడియా అంచనా వేస్తోంది. సాధారణంగా ఓటింగ్ పెరిగింది అంటే వ్యతిరేకంగా ఉన్నప్పుడే పెరుగుతుంది, అనుకూలంగా ఉన్నప్పుడు కాదు అనేది కొందరి విశ్లేషణ. ఇక ఎవరికి వారు మాత్రం గెలుపు మాదే అనే ధీమాతో ఉన్నారు. సరే, ఈ సర్వేలు నమ్మే పరిస్థితి అయితే అస్సలు లేదు. ఇవన్నీ ఎలా ఉంటాయంటే తినబోతూ రుచి గురించి మాట్లాడినట్లే ఉంటుంది. కాబట్టి ఇవి గెలుపుని డిసైడ్ చేయలేవు. మరి ప్రాక్టికల్గా గెలుపుని డిసైడ్ చేసే అంశాలు మనం పరిశీలిస్తే నోటు, నోటి మాట ఇవి రెండే కీలకం అని చెప్పుకోవాలి. ప్రతి గ్రామంలో ఉన్న లీడర్స్తో మాత్రమే కాకుండా అక్కడ ఉన్న పేరున్నటువంటి ప్రముఖులు, ఇన్ఫ్లుయెన్స్ చేసే సత్తా ఉన్నవారు, యూత్ లీడర్స్ లాంటి వారందరినీ మంచిగా పలకరిస్తే దీని ముందు నోట్లు పంచినా ఓట్లు రాలవు. మొత్తం ఎన్నికల ఎపిసోడ్లో కనీసం 2 నిమిషాలు పేరు పెట్టి గౌరవంగా పలకరించి హుందాగా వారితో మాట్లాడితే హద్దులు దాటే అభిమానం ఉవ్వెత్తున ఎగిసి పడుతుంది. ఆ వ్యక్తి కార్యకర్త కావచ్చు, గ్రామస్థాయి లీడర్ కావచ్చు, రూపాయి లేకున్నా నలుగురిని ఇన్స్పైర్ చేసే సత్తా ఉన్న వ్యక్తి కావచ్చు, సాధారణ వృత్తిలో ఉండి పబ్లిక్లో అసాధారణ ప్రతిభ ఉన్న వ్యక్తి కావచ్చు. ఇలాంటి వారిని వెతికి మరీ 2 నిమిషాలు మాట్లాడితే చాలు, వారే మీ గెలుపుకు కీలకమై ఉండొచ్చు. నోటు కోసం ఎదురు చూసేవారు కొందరైతే, మాట కోసం ఎదురు చూసేవారు మరికొందరు ఉంటారు. నాతో మాట్లాడతారేమో అని ఆతృతగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా మాట్లాడకపోతే ఆ వ్యక్తిని కోల్పోయినట్లే. ఇక్కడ నోటు కంటే నోటి మాటకే విలువ ఎక్కువ. అది నోట్ల కట్టలతో వెలకట్టలేం. ఇది గమనించి గుర్తించిన వారే ఎన్నికల్లోనైనా ఏ విషయంలోనైనా గెలుపొందగలరు. ఇవన్నీ డబ్బుతో వచ్చే ఆలోచనలు కావు, బుర్రతో వచ్చే ఆలోచనలు. డబ్బు అందరి దగ్గర ఉంటుంది. డబ్బుతో పోటీ పడటం కంటే ఆలోచనతో పోటీ పడితే గెలుపు వస్తుంది. ఇలాంటి ఆలోచనలు రాజకీయ అనుభవంతో రావు, విశ్లేషణ చేయగలిగే మేధావుల మనస్సులో నుంచి వస్తాయి. కాబట్టి గెలుపుని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ ఓటర్ యొక్క మనసు. ఆ మనసు గెలవాలంటే ఎదుటివారి మనసు దోచే మాస్టర్ ప్లాన్ ఉండాలి. అప్పుడే గెలుపు సాధ్యమవుతుంది. ఏది ఏమైనా ఓటు వేసే సమయంలో ఓటరు తన మనసులో ఉన్న వారికే ఓటు వేస్తారు. ఇది గుర్తుంచుకోవాలి. తన మనసులో ఉన్న వారికే ఓటు వేస్తారు అంటే తన మనసును మనం దోచుకున్నామా లేదా అనేదే ప్రశ్న. అయితే ఓటరు మనసులో ఏముంది, ఓటరు ఎవరిని ఎన్నుకున్నారు అనే విషయాలన్నీ క్లియర్గా తెలియాలంటే రేపు సాయంత్రం ఫలితాలు విడుదలైన తర్వాత మాత్రమే తెలుసుకోగలం తప్ప సర్వేలు, అంచనాలు, ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ కూడా గెలుపును డిసైడ్ చేయలేవు. ఇవన్నీ ఊరట కలిగించే ఒక చిన్న విషయాలే తప్ప ఆ చివరి ఫలితాలు అయితే కావు. చివరి ఫలితాలు మనం ఖచ్చితమైన ఫలితాలు రేపు సాయంత్రం ఓటింగ్ ఈ కౌంటింగ్ పూర్తయిన తర్వాత మాత్రమే చూడగలుగుతాం. గెలుపు ఎవరిదో అప్పుడే తెలుస్తుంది. అప్పటిదాకా చూస్తుండండి BSR news. Thank you.